హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. ఈరోజు మా కర్రీ వచ్చి గుడ్లు వెండి చేపలు మామిడికాయ కర్రీ అన్నమాట అండి. ఇగో దానికి కావాల్సి ఇదిగోండి, ఎండు చేపలు కడిగి ఇక్కడ పెట్టుకున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇగో రెండు చిన్న మామిడికాయలు తీసి కట్ చేసుకున్నాను. ఇదిగోండి గుడ్లు. దీంట్లో కావాల్సిన ఉప్పు, కారం, కొంచెం ధనియాలు, జీలకర్ర పౌడర్ అన్నమాట అండి. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకున్నాను. ఈ గుడ్లు ఘాట్లు పెట్టుకుని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మనం ఈ కూర చేసుకోవడం చూసుకుందామండి. ఇదిగోండి, ఆయిల్ కాగిపోతుంది కదండి. ఈ గుడ్లు వేసేస్తాను ఇప్పుడు. చేపలు కూడా వేసేస్తున్నాను. ఇందులో ఇప్పుడు మనం కొంచెం పసుపు కొంచెం పసుపు వేసుకుంటామండి. ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేద్దాం గుడ్లు పట్టడానికి. మనం ఇలా గుడ్లు అవి వేపేసుకుని తీసేసుకుందాం చేపలు అవి. ఒక నిమిషం మూత పెట్టుకుందాం. ఒకసారి మనం ఈ గుడ్లని ఇప్పుడు గుడ్లన్నీ తీసేస్తున్నానండి. గుడ్లు తీసేసి మనం చేప ముక్కలు కూడా తీసుకుని ఉల్లిపాయలు వేపేసుకుందాం. చేపలు మొన్న తీసుకున్నామండి సంతలో రెండు వందలకి. ఎండాకాలం చక్కగా ఎప్పుడు పప్పులోకి పప్పుచారులోకి బాగుంటుంది. సావిడి ముక్కలు అన్నమాట అండి.
ప్రభావం జరగబోయే ఓటింగ్ మీద పడుతుంది.
ఇప్పుడు మనం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం. ఇదిగోండి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు.
మీద మనం ఏమనేది
వీటికి మనం ఒకసారి కలిపేసుకుని బాగా మూత పెట్టుకుందాం. ఇప్పుడు మనం కొంచెం సాల్ట్ వేసుకుందాం.
ఎలాగైనా గుర్తించాలి.
మూత పెట్టుకుందాం. బాగా అవి మగ్గిపోతాయి. ఇదిగోండి ఒకసారి మనం ఉల్లిపాయ బాగా వేగింది కదా, ఇప్పుడు ఇందులో మనం టమాటా ముక్కలు కూడా వేసేసుకుందామండి. అయ్యో టమాటా ముక్కలు అంటున్నాను, మామిడికాయ ముక్కలు కూడా వేసుకున్నాను. చూసారా, ఇప్పటి వరకు మామిడికాయలు వేసేసి ఉన్నాను కదా. ఇది కూడా కొంతసేపు మగ్గనిద్దాం. మామిడికాయ కూడా శుభ్రంగా మగ్గిన తర్వాత మనం ఉప్పు కారాలు వేసుకుందామండి. ఒకసారి మనం కలుపుకుందామండి. వంకాయ కూడా ఉంటే వేస్తే బాగుండు, వంకాయ లేదండి. ఒక మామిడికాయని ఒట్టి ఉల్లిపాయలు కట్ చేసాను. ఒక ఐదు గుడ్లు ఉంటే వేసేసి కొన్ని చేప ముక్కలు వేసేసాను, కడిగేసి పక్కన పెట్టేసాను కదండి. ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను, కొంచెం వేస్తాను. ఇదిగోండి కొంచెం ఒక అర స్పూన్ అన్నమాట. ఇలా కలిపేసుకున్నాను. ఉప్పు కారం వేసుకుందామండి. ఇప్పుడు మనం దీంట్లోకి కారపొడి వేసుకుందాం. రెండు స్పూన్లు వేసాను, ఒక అర స్పూన్, చిన్న స్పూన్ అండి ఇది. ఇందాక సాల్ట్ సరిపోద్ది. కొంచెం ధనియాల పౌడర్ కూడా, జీలకర్ర ధనియాల పౌడర్ ఒకసారి కలిపేసుకున్నాను మనం. ఇప్పుడు మనం ఒక గ్లాస్ వాటర్ వేసుకుందాం. ఇంకొక కొన్ని వేస్తాను. ఉడకాలి కదండి మామిడికాయ ముక్క ఉల్లిపాయలు ఇవన్నీ. ఇదిగోండి వేస్తాను. ఇప్పుడు మనం ఇందులో చేప ముక్కలు అవి వేసేద్దామండి.
ఇవిగోండి చేప ముక్కలు, గుడ్లు మనం ఇలా కలిపేసుకుని మూత పెట్టేసుకుందాం. ఉడికిన తర్వాత మనం ఉప్పు చూద్దామండి.
ఈ రోజు ఖచ్చితంగా ఉండాలని ఉంది. అది పడంగానే నాకు వచ్చి చెప్పు.
ఇప్పుడు మూత పెట్టుకుంటున్నామండి మనం.
అక్కడ ఏం జరుగుతుందో చూస్తుంటారా? రూమ్ అంతా సైలెంట్గా ఉండాలి. అర్థమైందా?
ఒకసారి మనం తీసి చూసుకుందాం. ఇదిగోండి ఉడికిపోతుంది కూర. ఒకసారి ఉప్పు చూద్దామండి మనం. ఉప్పు చూసి కరెక్ట్గా నేను వేసి కరెక్ట్గా సరిపోతాయండి. నాకు ఇంకా అలవాటు అయిపోయి అంచనా వచ్చేస్తుంది కదండి వండుకునే వాళ్ళకి ఎంత వేస్తే సరిపోద్ది. అయినా మనం ఉప్పు చేపలు వేసినప్పుడు కొంచెం తక్కువ వేసుకోవాలి. ఇవి ఉప్పు చేపలు కదండి, అందుకు ఇది ఉడికిన తర్వాత ఉప్పు కూడా వస్తుంది అన్నమాట. చాలా బాగుందండి. మామిడికాయ వేస్తే ఎంత బాగుందండి. ఇంకా కాసేపు మనం కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. దింపి ముందు వేద్దాం. ఒక్క మా ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాం. ఇంకా దగ్గరికి వచ్చేలాగా కూర. ఎంతమందికి ఇష్టం ఉప్పు చేపల కూర? చాలా మందికి ఇష్టం వంకాయ ఉప్పు చేప. మొన్న సిస్టర్ అంది, ఇవాళ వంకాయ ఉప్పు చేప కూర వండండి ఎంత సూపర్గా వస్తుందండి అంది. అలాగా బాగుంటుందండి ఉప్పు చేప, ఎందులో కన్నా బాగుంటుంది. గోంగూర కానీ పప్పులో కానీ పప్పుచారులో కానీ కాంబినేషను సూపర్ అన్నమాట. ఇంకా సరే అండి, ఇది ఒక రెండు నిమిషాలు మనం చూసుకున్నాక దింపుకుందాం. ఒకసారి మళ్ళీ మనం లాస్ట్ చూసుకుందాం. కూర రెడీ అయిపోయింది. కూడా ఆయిల్ అంతా వస్తుంది కదా, కూర చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉందో చూడండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. Kummi youtube ఛానల్కి ఫాలో అవుతూ ఉండండి, ఎంకరేజ్ చేస్తూ ఉండండి, సపోర్ట్ చేస్తూ ఉండండి.
లైక్ చేయండి, లైక్ మనకి అవసరం కదండి. ఒకసారి వీడియోలు చూసి లైక్ చేస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నా వీడియోస్ మీకు వస్తూ ఉంటాయి అన్నమాట నోటిఫికేషను. ఇప్పుడు మనం కర్రీ రెడీ అయిపోయింది కదండి. మనం ఒకసారి కొత్తిమీర వేసేసుకుని ఫైనల్గా స్టవ్ కట్టేసుకుందాం అండి. కూర కూడా ఎలా ఉందో టేస్ట్ చేస్తాను, మీకు చెప్తాను. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందామండి కర్రీని. స్టవ్ కట్టేస్తున్నాం. ఇదిగోండి, ఈరోజు మా లంచ్ వచ్చి వైట్ రైసు, ఇప్పుడే చేసిన గుడ్లు, మామిడికాయ, ఎండు చేపలు. మనం ఇప్పుడు కొంచెం టేస్ట్ చేద్దామండి. కొంచెం చేద్దాం.
వాడు పాపని చంపేశాడు. వాడిప్పుడు అక్కడి నుంచి ఇంకెక్కడ పడేస్తాడనేది సస్పెన్స్.
కొంచెం కూర వేసుకుని ఒక ఉప్పు చేప వేసుకుని ఇదిగోండి
చిన్నప్పుడు
ఉప్పు చేప వేసుకున్నాను కదండి.
ఏంటది? మర్చిపోయాను మర్చిపోయాను మర్చిపోయాను. ఒకసారి గుర్తు చేస్తావా? అదే గర్వంగా ఒక పేరు పెట్టావు కదా, ఏంటి పేరు అది?
ఇప్పుడు మనం టేస్ట్ చేద్దాం. కూర ఎలా ఉందో చూద్దాం. కాలుతుందండి. నాన్నబాబు ఇలా రా, నీకు ఒక ముద్ద పెడతాను, టేస్ట్ చూడు, టేస్ట్ చూస్తావని. ఇట్ నేను చూడనా. ఇదిగోండి టేస్ట్ చేస్తున్నా.
నిన్నెవడు ముట్టుకోకూడదు.
పులుపు, కారం, ఆ ఎండు చేపలు వేసాం కదండి, స్మెల్ ఎత్తుకోండి. ఎండు చేప
సారీరా, నేనే నీకు సారీ చెప్పాలిరా. తప్పంతా నాది.
చాలా సూపర్గా ఉందండి. మీరు కూడా ఒకసారి వంకాయ, మామిడికాయ, ఎండు చేప ట్రై చేయండి.
ఇక్కడ ఏం జరుగుతుందో కన్న కొడుకుని ఎన్నోసార్లు నన్ను
అందరూ వండుకునేవే, నా స్టైల్లో మా ఇంట్లో నేను ఇలా చేస్తానన్నమాట. ఎలా ఉందో వీడియో చూసి ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కుమి యూట్యూబ్ ఛానల్కి ఫాలో అవుతూ ఉండండి. కుమి యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాను.